దగ్గర అయితే పొద్దున రేటు మధ్యాహ్నం రేటు సాయంత్రం రేటు ఇలా కోట్ల రూపాయలే ఉంది తప్ప లక్షల రూపాయల మాట లేదు అని నేను మీకు మనవి చేస్తా ఉన్నాను తెలంగాణ బ్రహ్మాండంగా భూముల ధరలు పెరిగినాయి అందుకే ఈరోజు భూమి లేని నిరుపేదలకు కూడా సాయం జరగాలని బీమా కానీ సన్న బియ్యం కానీ సౌభాగ్య లక్ష్మి కానీ గృహ నిర్మాణం కానీ నేను నేను ప్రకటించున్నాను అదేవిధంగా మీ ఆశీస్సులతో మీరు మళ్ళీ గెలిపిస్తే తప్పకుండా మీ సేవలో కోనగిరి హైదరాబాద్ సమీప ప్రాంతం కాబట్టి అన్ని రంగాల్లో అభివృద్ధి చేసుకొని తీసుకొని పోతామని మీకు మనవి చేస్తూ ఎన్నికల తర్వాత మళ్ళీ నేను తప్పకుండా బసవాపు ప్రాజెక్ట్ ఇనాగ్రేషన్ కు వచ్చినప్పుడు మిమ్మల్ని పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టి మీ అందరి దర్శనం కూడా చేసుకుంటానని మనవి చేస్తూ పైల శేఖర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతూ నేను సెలవు తీసుకుంటా ఉన్నాను జై తెలంగాణ జై తెలంగాణ కరెంట్ ఇరవై నాలుగు గంటలున్నా మూడు గంటలున్నా ఇరవై నాలుగు గంటలున్నర గంటలు చేతులు లేవట్టుంది ఇక కెమెరాలుగా తీయాలి కరెంటు ఇరవై నాలుగు గంటలు ఉండాలి కదా తప్పకుండా ఉంచుకుందాం మీరు ప్రభుత్వాన్ని మళ్ళీ గెలిపించండి బ్రహ్మాండంగా ఈ దేశంలో ముందుకోదామని తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నా జై తెలంగాణ కారు గుర్తుకే కారు గుర్తుకే జై తెలంగాణ నిన్ను మరవాలంటే పెరవిన గసే సావిని విని పెరేంటి జయ జయో మా జాతి ప్రదముగా జయ జయ హో